ప్రజలను నమ్మించి వాళ్ళని మెప్పు పొంది మనం ఓట్లు పొందుదాం, కులాలు మతాలతో రాజకీయం చేసే నా నేను కాదని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఇవాళ అలాంటి నాయకత్వంలో పనిచేయటం మరొకసారి నాకు ఈ మండలాధ్యక్షుడు బాధ్యత.
జరిగిన మూడు టర్మ్లు ఓడిపోయాం. ఎంత కష్టపడినా కానీ ఎంతో కొంత ఆవగింజంత అదృష్టం అన్న కలిగిన ఒకే ఆయన పోటీ చేసి ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. గెలుపొందిన తర్వాత తండ్రి ఇచ్చిన మాట, పామర్రు నియోజకవర్గంలో పామర్రు మార్కెట్ యార్డ్.
ఒకసారి అందరూ కూర్చోండి. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. అందువల్లనే మళ్ళా తిరిగి వారిని మండల పార్టీ అధ్యక్షులుగా నియమించాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మన తోట్లవల్లూరు మండల పార్టీ అధ్యక్షులు శివరాం గారు కానీ ప్రవీణ్ గారు కానీ మూడు పర్యాయాలు ఆరు సంవత్సరాలు అయిపోయిందని చెప్పి పార్టీ చెప్పినప్పటికీ కూడా అంతకు మించి పనిచేసేటటువంటి నాయకత్వం లేదు కాబట్టి ఆ నాయకత్వాన్ని కొనసాగించమని చెప్పి మేము చేస్తే మీరు రిపోర్ట్ ఇవ్వండి. ఆ రకంగా పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు పండుగ, తెలుగువాడి పండుగ, తెలుగుదేశం పార్టీ కుటుంబ పండుగ. యావత్ ఆంధ్రప్రదేశ్లో పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో వివిధ నియోజకవర్గాల్లో ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం. దాంట్లో పదమూడో తారీఖు ఈ రోజున పామర్రు నియోజకవర్గంలో గ్రామ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా క్లస్టర్ యూనిట్ బూత్, వీటితో పాటు మండల కమిటీ, మండలాధ్యక్షులు, సెక్రటరీ, ఈ రకంగా ఈ కమిటీలన్నింటిని కూడా దాదాపుగా పదమూడు వందల యాభై కమిటీ సభ్యుల్ని ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించి ఒక పండుగ వాతావరణంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయడానికి చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకు మారిపోయారు. అదేవిధంగా ఈ క్రమశిక్షణలో భాగంగా పదిహేడు నెలలు సుపరిపాలన అందించాం. దాంట్లో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి స్ఫూర్తితో, అదేవిధంగా యువనేత లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో ఒక కోటి ఇరవై లక్షల సభ్యత్వం ఉందంటేనే పార్టీ యొక్క కమిట్మెంట్ అర్థమవుతుంది. కోటి ఇరవై లక్షల సభ్యత్వం ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, యావత్ భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఒక రికార్డు. అంతేకాదు, తనదైన శైలిలో ఎప్పటికప్పుడు ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అని అనుకున్న వాళ్ళ పని అయింది తప్ప తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నూతన ఉత్సాహంతో ఎప్పటికప్పుడు తనదైన శైలిలో రూపాంతరం చెంది ముందుకు వస్తుంది తప్ప ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ జెండా అన్నవారు ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ జెండా చిన్న ఈక కూడా ముట్టుకోలేని పరిస్థితి. ఆ స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. ప్రజలు మాపై బాధ్యత పెట్టారు, సుపరిపాలన కొనసాగిస్తున్నాం. రాష్ట్ర ప్రగతి కోసం ఈరోజు లోకేష్ బాబు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కష్టపడుతున్నారు. వారి యొక్క నాయకత్వంలో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి, రాబోయే ఎన్నికలకు సన్నద్ధం కావడానికి గ్రామ నాయకత్వం, గ్రామాల్లో ఉన్న పరిస్థితులు, బూత్ పరిస్థితులు అన్నీ కూడా తెలుసుకొని అందరినీ కూడా కలుపుకుంటూ చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉన్నా కానీ అవన్నీ కూడా వాటన్నిటిని కూడా పరిష్కరించుకుంటూ వీళ్ళందరి సేవకుడిగా, వీరిలో ఒకటిగా, వీరందరి ఆశీస్సులతో గెలిచిన అతి సామాన్యుడైన నేను ఇంకా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు ఇంకా బాగా పనిచేస్తాను మరొకసారి కార్యకర్తల నాయకులు తెలుపుతూ పండగ వాతావరణం ఆహ్లాదకరంగా భోజనాలు, కేక్ కటింగ్ కార్యక్రమం, అందరూ ఒక సందడి వాతావరణం తెలియజేస్తూ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. Thank you.